హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విద్యా దృక్పథాల నుంచి ఎడ్యుకేషనల్ థింకర్ స్వామి వివేకానంద గురించి కొన్ని ప్రశ్న జవాబులను డిస్కస్ చేద్దాం. నిన్నటి వీడియోలో బ్రీఫ్గా స్వామి వివేకానంద గురించి డిస్కస్ చేశాము. సో ఈరోజు ఆ ప్రశ్న జవాబుల్ని ప్రాక్టీస్ చేద్దాం. మొట్టమొదటి ప్రశ్న, ప్రపంచ మతాల పార్లమెంట్లో స్వామి వివేకానంద ఏ తేదీన ప్రసంగించారు? అంటే ప్రపంచ మతాల పార్లమెంట్లో అంటే ఎప్పుడైతే అమెరికాలోని చికాగోలో ఈ సభ జరిగిందో ఆ సభ ఏ తేదీన జరిగింది అని అడుగుతున్నాడు. అంటే స్వామి వివేకానంద గారు ఏ తేదీన ప్రసంగించారు అని అడుగుతున్నాడు. సో అది ఎప్పుడు అంటే సెప్టెంబర్ 11 1893న, సెప్టెంబర్ 11 1893న ఈ సభ అనేది జరిగింది. ఆ రోజు స్వామి వివేకానంద గారు ప్రసంగించారు. రెండో ప్రశ్న, స్వామి వివేకానంద ప్రసంగం ఏ ఆలోచనను నొక్కి చెప్పింది? అంటే ఆయన ఇచ్చిన స్పీచ్ లో అంటే ఎలా ఏ ఆలోచనలను నొక్కి చెప్పారు అని అడుగుతున్నాడు. అన్ని మతాలు ఒకే సత్యానికి సమాన మార్గాలు, హిందూ మతం మాత్రమే నిజమైన మతం, సంపన్నులు మాత్రమే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందగలరు, సైన్స్ మరియు మతం అననుకూలమైనవి. సో ఇందులో సరియైన జవాబు ఏంటి అంటే అన్ని మతాలు ఒకే సత్యానికి సమాన మార్గాలు అని చెప్పారు. అన్ని నదులు వేరువేరు మార్గాల్లో ప్రవహించి చివరికి సముద్రంలో కలుస్తాయి. అదేవిధంగా అన్ని మతాలు కూడా చివరికి సర్వేశ్వరుణ్ణి కలుస్తాయి అని చెప్పారు. సో అదే సెంటెన్స్ దీనికి ఈక్వల్ గా ఉంటుంది, అన్ని మతాలు ఒకే సత్యానికి సమాన మార్గాలు. నెక్స్ట్ ప్రశ్న, మూడో ప్రశ్న, స్వామి వివేకానంద సన్యాసులను ఏమి చేయాలని పిలుపునిచ్చారు? అంటే సన్యాసులు ఊరూరా తిరుగుతూ వాళ్ళు ప్రీచింగ్ అంటే బోధనలు చేసేవారు. సో ఇప్పుడు స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు వారిని? అంటే బోధనలు చేయమన్నారా లేక ఇంకేమైనా చెప్పారా అనేది మనం ఈ ఆప్షన్స్ లో చూద్దాం. దేవాలయాలు కట్టండి, కర్మలు చేయండి, విద్యా బోధనలో పాల్గొనండి, మత సిద్ధాంతాలను బోధించండి. యాక్చువల్గా మనమైతే ఆన్సర్ మత సిద్ధాంతాలను బోధించండి అనుకుంటాం, బట్ ఇది రాంగ్ ఆన్సర్. స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు అంటే సన్యాసులని మత సిద్ధాంతాలను బోధించవద్దు, ఓన్లీ విద్యా బోధనలో పాల్గొనండి, అంటే విద్యార్థులకు ఓన్లీ విద్యా బోధన మాత్రమే చేయండి అని చెప్పారు. నాలుగో ప్రశ్న, వివేకానంద పిల్లలకు దేని గురించి బోధించాలని సూచించారు? ఏ పాశ్చాత్య సాహిత్యం మరియు తత్వశాస్త్రం, బి చరిత్ర, సాహిత్యం, వ్యాపారం, వేదాంత, మహాభారతం మరియు రామాయణం, సి శాస్త్రీయ సిద్ధాంతాలు మరియు ఆవిష్కరణలు, డి ఆధునిక సాంకేతికత మరియు అభివృద్ధి. సో స్వామి వివేకానంద గారు ఏం చెప్పారు అంటే విద్యార్థికి మన సంస్కృతి, మన దేశ సంస్కృతిని, దాంతోపాటు సాహిత్యం, వ్యాపారం, వేదాంతం, మహాభారతం మరియు రామాయణం ఇవన్నీ బోధించాలని చెప్పారు. అప్పుడే పిల్లవాడు మన చరిత్రని కానీ మన సంస్కృతిని కానీ నేర్చుకోగలుగుతాడు. ఐదో ప్రశ్న, ఉపాధ్యాయుడు విద్యార్థితో ఎలా సంభాషించమని వివేకానంద సూచించారు? అంటే ఉపాధ్యాయులు విద్యార్థితో ఎలా సంభాషించాలి అంటే ఎలా బోధించాలి? కఠినమైన క్రమశిక్షణ ద్వారా, అధికారాన్ని విధించడం ద్వారా, విద్యార్థి స్థాయికి దిగి బోధించడం ద్వారా, ఉపన్యాసాలు మరియు ప్రదర్శనల ద్వారా. సో ఇక్కడ ఏంటి అంటే పిల్లవాడికి ఉపాధ్యాయుడు అనేవారు ఉపాధ్యాయుని స్థాయిలో బోధించకూడదు, అతని స్థాయిలో సంభాషించకూడదు. ఏం చేయాలి అంటే విద్యార్థి స్థాయికి దిగి బోధనలు చేయాలి. దాంతోపాటు సంభాషణలు కూడా అదే విధంగా ఉండాలి, విద్యార్థి స్థాయిలోనే ఉండాలి. అప్పుడే విద్యార్థి ఉపాధ్యాయుని స్థాయికి వెళ్ళగలడు.
ఆరో ప్రశ్న, వివేకానంద ప్రకారం అభ్యాస ప్రక్రియలో విద్యార్థులకు ఏది అవసరం? సో అభ్యాస ప్రక్రియలో, నేర్చుకునే ప్రక్రియలో విద్యార్థులకు ఏం అవసరం? కఠినమైన క్రమశిక్షణ, నిరంతర పర్యవేక్షణ, స్వేచ్ఛ, దృఢమైన పాఠ్య ప్రణాళిక. అయితే ఇందులో సరైన ఆప్షన్ ఏంటి అంటే స్వామి వివేకానంద గారు పిల్లవాడికి, విద్యార్థులకు స్వేచ్ఛనివ్వాలని చెప్పారు. స్వేచ్ఛ ఇస్తేనే విద్యార్థి అన్ని నేర్చుకోగలుగుతాడు. సో కఠినమైన క్రమశిక్షణ కానీ, నిరంతర పర్యవేక్షణ, దృఢమైన పాఠ్య ప్రణాళిక ఇవన్నీ ఏవి కూడా అతను నేర్చుకోవడానికి ఉపయోగపడవు. అంటే అది కొద్ది భాగం మాత్రమే. బట్ స్వేచ్ఛనిస్తే మాత్రం చాలా సంపూర్ణంగా నేర్చుకోగలుగుతాడు అనేది ఈయన భావన. ఏడో ప్రశ్న, వివేకానంద చెప్పిన ప్రకారం విద్యలో ఏ ఏ రంగాలకు ప్రాధాన్యం ఇచ్చారు? అంటే వివేకానంద స్వామి దేనికి విద్యలో ఏ ఏ రంగాలకు ప్రాధాన్యం ఇచ్చారు అని అడుగుతున్నాడు. ఏ శారీరక విద్య, బి వ్యవసాయం మరియు సాంకేతిక విద్య, సి సామాజిక శాస్త్రాలు, D A and B. So ఏంటి ఇందులో అంటే శారీరక విద్య మరియు వ్యవసాయం, సాంకేతిక విద్య. సో దీనికి ప్రాముఖ్యత ఇచ్చారు. శారీరక విద్య ఎందుకంటే విద్యార్థి చాలా పటిష్టంగా, అంటే దేశానికి ఉపయోగపడేలా అతని యొక్క ఆరోగ్యం, వ్యాయామం అనేది చేయడం ద్వారానే ఆరోగ్యం అనేది డెవలప్ అవుతుంది అనేది ఆయన భావించేవారు. అంతేకాకుండా తను కూడా వ్యాయామం చేసేవారు, ఒక బాడీ బిల్డర్ గా అంటే బాడీని బిల్డ్ చేస్తూ ఉండేవారు. సో అంతేకాకుండా మన భారతదేశం అనేది వ్యవసాయం పైన డిపెండెన్స్ అయి ఉంది కాబట్టి వ్యవసాయం అనేది కంపల్సరీ పిల్లవాడికి, విద్యార్థులకు బోధించాలి. దాంతో పాటు సాంకేతికత విద్య, అంటే సాంకేతిక విద్య ఎందుకంటే వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలంటే సాంకేతిక అవసరం. అందువలన సాంకేతిక విద్య కూడా ప్రాధాన్యం ఇచ్చారు. డి అనేది సరి అయిన జవాబు. ఎనిమిదవ ప్రశ్న, వివేకానంద ప్రకారం విద్య యొక్క ప్రయోజనం ఏమిటి? సో విద్య వల్ల లాభం ఏంటి, ప్రయోజనాలు ఏమిటి అని అడుగుతున్నారు. వాస్తవాలు మరియు సమాచారాన్ని గుర్తుంచుకోవడానికి, పుస్తక పఠనం చేయడానికి, మనస్సును క్రమశిక్షణలో పెట్టడానికి, డి వినోదం. సో దీనిలో సరైన జవాబు ఏంటి అంటే మనస్సుని క్రమశిక్షణలో పెట్టడం. విద్య యొక్క ప్రయోజనం ఏంటి అంటే మనస్సుని క్రమశిక్షణలో పెట్టాలి, అప్పుడే విద్యకు పరిపూర్ణత లభిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, వివేకానంద చెప్పిన ప్రకారం దేశ ప్రగతికి ఏది అవసరం? ఏ ఆర్థిక శ్రేయస్సు, బి రాజకీయ స్థిరత్వం, సి సాంకేతిక పురోగతి, డి స్త్రీ విద్య. సో స్త్రీ విద్య అనేది చాలా ఇంపార్టెంట్. సో డి అనేది సరి అయిన జవాబు. 10వ ప్రశ్న, స్వామి వివేకానంద ప్రకారం కర్మయోగం ద్వారా ఏమి సాధించవచ్చు? అంటే కర్మయోగం అంటే ఏంటి అంటే ఇతరులకు సేవ చేయడం. అంటే స్వామి వివేకానంద ఇంపార్టెంట్ కోట్ మనకు తెలుసు, మానవ సేవే మాధవ సేవ. సో మానవ సేవే మాధవ సేవ అనేది చాలా ఇంపార్టెంట్ కోట్. అంటే service to mankind service to God. So మానవ సేవే మాధవ సేవ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి అంటే ఇది ఒక రకమైన కర్మయోగం, అంటే ఇతరులకు సేవ చేయాలనే నిస్వార్థ గుణం. ఈ నిస్వార్థ గుణం దాన్నే కర్మయోగం అంటాం. సో ఈ కర్మయోగం వల్ల ఏం డెవలప్ అవుతుంది అంటే పిల్లవాడిలో, విద్యార్థిలో స్వీయ నిగ్రహం మరియు స్వీయ విశ్వాసం అనేవి డెవలప్ అవుతాయి అని, ఇవి అభివృద్ధి చెందుతాయి అని స్వామి వివేకానంద గారు భావించేవారు. సో ఇక్కడ బి అనేది సరి అయిన జవాబు.